రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల మూడవ శనివారం చేపట్టిన స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములై పరిసరాల పరిశుభ్రతపై అవగాహన పెంచుకోవాలని నెల్లూరు నగర పాలక సంస్థ కమిషనర్ సూర్యతేజ తెలియజేశారు. స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా నగర వ్యాప్తంగా యాభై నాలుగు డివిజన్లలో పారిశుద్ధ్య నిర్వహణపై అవగాహన కల్పించేలా విద్యార్థులు, ఎన్సీసీ క్యాండిడేట్స్, స్కాట్స్ తదితరులు ర్యాలీలో శనివారం నిర్వహించారు. ఎనిమిదవ డివిజన్ తడికల బజార్ సెంటర్లో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆనంద్తో కలిసి కమిషనర్ సూర్యతేజ పాల్గొన్నారు. స్థానిక ఏడవ division B V S girls high school ప్రాంగణం, నాలుగవ డివిజన్ మైపాడు గేట్ కేపీఆర్ కళ్యాణ మండపం ప్రాంతంలో నిర్వహించిన కార్యక్రమంలో కమిషనర్ పాల్గొని స్వచ్ఛత ప్రతిజ్ఞ చేయించారు. స్వచ్ఛత కార్యక్రమాలపై నిర్వహించిన వివిధ పోటీలకు సంబంధించిన విజేతలకు సాయంత్రం స్థానిక కస్తూర్బా కళాక్షేత్రంలో బహుమతులను అందజేయనున్నట్లు కమిషనర్ తెలియజేశారు. ప్రతి రెండు డివిజన్లకు ఒక నోడల్ అధికారిని నియమిస్తూ ప్రత్యేక పర్యవేక్షణ చేపడుతున్నామని, నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో అరవై నాలుగు పార్కుల్లో వాకర్స్ అసోసియేషన్ భాగస్వామ్యంలో స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమం చేపడుతున్నామని కమిషనర్ తెలిపారు. పార్కుల అభివృద్ధిలో ప్రజలంతా భాగస్వాములు కావాలని కమిషనర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అదనపు కమిషనర్ వైవో నందన్, నగరపాలక సంస్థ అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది, వార్డు సచివాలయాల కార్యదర్శులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ప్లాస్టిక్ కనిపించని అంత చిన్న చిన్న ప్లాస్టిక్లు కూడా ఉంటాయి. దాంట్లో ప్లాస్టిక్ కవర్ మన కంటికి కనిపిస్తుంది, ప్లాస్టిక్ కవర్లో ఉన్న అణు అణువు మనకు కనిపించదు. అవన్నీ కూడా ఏమవుతున్నాయి, అవి స్లో స్లోగా భూమిలో ఇంకిపోతున్నాయి, స్లో స్లోగా నీటిలో కలిసిపోతున్నాయి. ఆ నీటిని మనం తాగుతున్నాం, ఆ ఆహారం డైజెస్ట్ అవుతుంది, కానీ ఆ మైక్రో ప్లాస్టిక్ ప్లాస్టిక్ డైజెస్ట్ అవుతుందా? మన జీర్ణాశయంలోకి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది, డైజెస్ట్ అవుతుందా? అవదు కదా. అది ఏమైపోతుంది, బాడీలో ఉండిపోతుంది. చాలా మంది క్యాన్సర్లు వస్తున్నాయి దానివల్ల. దానివల్ల చాలా మంది క్యాన్సర్లు వస్తున్నాయి. ఎందుకు వచ్చినాయి క్యాన్సర్లు అని చూస్తే, కొన్ని సంవత్సరాల పాటు ఆ ప్లాస్టిక్ కవర్ల మీద, ఇప్పుడు ఇడ్లీ తింటారు కదా, ఇడ్లీ తింటారా? ఇడ్లీ కింద ఒక కవర్ పెడతారా? ఒక ట్రాన్స్పరెంట్ షీట్ ఉంటుందా? ఇప్పుడు చట్నీ వాడటానికి అది పెడతా ఉంటారా? వేడిగా తింటారా? దాంట్లో కలుస్తుంది ప్లాస్టిక్. చిన్న చిన్న ఏవైతే ఉంటాయో ఆ ఇడ్లీలో కలుస్తాయి. కలిసినప్పుడు ఏమవుతుంది, మనం రోజు తింటామా పొద్దున్నే? ఏమవుతుంది దానివల్ల, మన తెలియకుండా మన శరీరంలో ప్లాస్టిక్ వెళ్ళిపోతుంది. సో మన కంటికి కనిపించే ప్లాస్టిక్ కవరు, ప్లాస్టిక్ బాటిల్, లేకపోతే చూడటానికి బాగాలేదనో, అక్కడ ఏదో బయటేస్తే డ్రైనేజ్కి ఏదైనా అవుతుందనో అవి కాదు, లేదా పర్యావరణం గురించితో పాటు మన ఆరోగ్యానికి హాని అవుతుంది. దానివల్ల మైక్రో ప్లాస్టిక్స్ అంటే ఏంటి, చిన్న చిన్న ఆ, అణు అణు దాంట్లో ఏదైతే ప్లాస్టిక్ ఉంటుందో దేంతో అయితే అవుతుందో అది మైక్రో ప్లాస్టిక్ అవుతుంది. అవి కొన్ని కోట్ల సంఖ్యలో కొన్ని కోట్ల సంఖ్యలో అవి తెలియకుండా శరీరంలోకి వెళ్ళిపోతున్నాయి. దానివల్ల పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా శరీరంలోకి వెళ్ళిపోతున్నాయి.